తెలంగాణలో రేషన్ కార్డుల దుర్వినియోగం, రేషన్ కార్డులు ఏరివేతకు ప్రభుత్వం సన్నాహాలు. ఆత్మలకు కూడా రేషన్ బియ్యం పంపిణీ జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలకు సైతం 5 ఏళ్లుగా నిలిచిపోయిన పేర్లు కూడా తొలగింపు ప్రక్రియ అయితే ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది. సాధారణంగా రేషన్ దుకాణాల పరిధిలో ఎవరైనా చనిపోతే ఆ వ్యక్తి పేరును తొలగిస్తారు. ఆ కుటుంబంలోని సభ్యునికి ప్రభుత్వ ఉద్యోగం వస్తే రేషన్ కార్డు రద్దు చేస్తారు. కానీ 4-5 ఏళ్ళుగా ఈ ప్రక్రియ సరిగా జరగకపోవడంతో వారి పేర్లు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. సంబంధిత కుటుంబాలు ప్రతి నెల బియ్యం అందుబాటుతోనే ఉన్నాయి. అయితే పౌర సరఫరాల శాఖ రెవెన్యూ అధికారులు సైతం వీటిపై దృష్టి సారించలేదని తేటతెల్లమవుతుంది. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఇలా జరగాల్సింది. గతంలో జిల్లా మండల రెవెన్యూ అధికారులు రేషన్ డీలర్ల నుంచి ఎప్పటికప్పుడు మృతులు, ప్రభుత్వ ఉద్యోగులు వచ్చిన వివరాలు అడిగేవారు. కానీ కరోనా విపత్తు సమయం నుంచి అటువంటివన్నీ కూడా మానేశారు. ఆ వివరాలు అడగకపోవడంతో వారి పేర్లు, కార్డులు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. ఈ వివరాలు సమర్పిస్తే డీలర్కు వచ్చే కోటా బియ్యం తగ్గిపోవడంతో కమిషన్ అయితే తగ్గిపోతుంది. గ్రామ పంచాయతీలో మరల ధృవీకరణ పత్రం తీసుకున్నప్పుడు అక్కడ నుంచి మృతుల వివరాలు సేకరించి రేషన్ షాప్తో మనకి రేషన్తో పాటు పింఛను తొలగించేవారు. కానీ ప్రస్తుతం ఈ ప్రక్రియ మొత్తం మీ సేవా కేంద్రాల్లో ఆన్లైన్లో జరుగుతూ ఉండటంతో మృతుల వివరాలు అయితే కూడా తెలియట్లేదన్నమాట. సో మృతుల వివరాలు అయితే తొలగిస్తామని చెప్తున్నారు. అయితే మొత్తంగా పూర్తి కాని ఈ రేషన్ కార్డుకి ఈకేవైసీ ప్రక్రియ, రేషన్ కార్డులో మృతుల వివరాలు తొలగించేందుకు, పారదర్శకత పాటించేందుకు ప్రభుత్వం ఈకేవైసీ విధానాన్ని శ్రీకారం చుట్టింది. రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని మొదట్లో హడావడి చేశారు. 2 సార్లు గడువు కూడా పెంచారు. అయినా ఇంకా చాలామంది చేసుకోలేదు. వేలిముద్రలు పడని కొంతమందికి వెసులుబాటు కల్పించారు. వారు ఓటీపీ చెబితే సరిపోతుంది. దీన్ని ఆసరాగా చేసుకొని మృతుల కుటుంబాలు చనిపోయిన వారి పేరిట బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాయి. చొప్పదండి మండలం మనం చూసుకుంటే ఉదాహరణకు 33 రేషన్ దుకాణాల్లో కనీసం 100కు పైగా మృతులు ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అర్హత లేకపోయినా రేషన్ కార్డులు అయితే తీసుకుంటున్నారన్నమాట. సో ఇప్పుడు ఈ మొత్తం మీద ఈ రేషన్ కార్డులన్నీ రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే లోపల ఇవన్నీ ముందుగా రద్దు చేస్తామని చెప్తున్నారు. సో ఇది ప్రజెంట్ రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణలో తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.